Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే పిల్లలు అస్తమానం ఆకలి ఆకలి అంటూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా మిక్చర్ అయితే చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్ సేవ్ మిక్చర్ అనమాట ఇది. సేవు బూందీ కలిపి చేస్తాం కదా మిక్చరు అది. సో ఎలా చేశానంటే ఇక్కడ నేను ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వరకు శనగపిండి తీసుకున్నాను. అది బయట నుంచి తెచ్చిందే డీమార్ట్లోది. ఒక హాఫ్ కేజీ శనగపిండి, అలాగే ఒక 2 to 3 spoons బియ్యం పిండి, ఒక స్పూను కారము, ఒక పావు స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూను వామ్ పొడి అండి. వామ్ పొడి ఇష్టం లేకపోతే జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. కాచి చల్లారబెట్టిన ఆయిల్ ఏం కాదు, మామూలు పచ్చి నూనె. పచ్చి నూనె అయితే ఒక 3 స్పూన్స్, హాఫ్ కేజీకి ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఇలా మంచిగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గోధుమ పిండిలాగా కలుపుకోవాలి. అంతే, సేమ్ గోధుమ పిండిలాగే కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకున్నా సరే మనం ఇప్పుడు వేసేది సేవ్ కదా, ఆ గిద్దెలోకి హోల్ అదే ఆ హోల్స్లోకి దిగవన్నమాట. కాబట్టి కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటూ ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. బియ్యం పిండి ఎక్కువ ఉన్న టేస్ట్ బాగోదు. సో బియ్యం పిండి ఏంటంటే ఒక 2 to 3 spoons చాలు, అంతకంటే ఎక్కువ వేయొద్దు. సో ఇదిగోండి ఇలాగా మొత్తం అంతా పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత ఇదేమి నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. వెంటనే కలిపేసి ఇంక వెంటనే కూడా వేసేసుకోవచ్చు. సన్న సన్నగా ఉన్న హోల్స్ ఉన్నవి ఉంటాయి కదా, అవి ఆ ప్లేట్ అయితే పెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే జంతికలు గొట్టం అండి మెయిన్గాన. ఇప్పుడు నేను చూపిస్తున్న జంతికల గొట్టం అయితే జంతికలు వేయడానికి కానీ, సేవ్ వేయడానికి కానీ, అదే కారపూస వేయడానికి కానీ దేనికైనా సరే చాలా బాగుంటుందండి. ఇప్పుడు గన్ షాట్ లాగా వస్తుంది, అంటే గన్ లాగా వస్తుంది ఇలా ప్రెస్ చేసేది. అది బాగానే ఉంటుంది చూడడానికి కొంచెం మోడర్న్గా. కాకపోతే అది ప్రెస్ చేసేటప్పుడు చేయి జారిపోయి ఆయిల్లో పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పాతకాలపు ఇవి జంతికలు గొట్టాలు తెలుసు కదా, దాన్ని కూడా రెండు చేతులతో గట్టిగా ప్రెస్ చేయాలి. సో దానికంటే కూడా ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ జంతికలు గొట్టము ఇలా పైన నుంచి ఇలా తిప్పితే చాలండి, అండ్ చక్క కిందకి ఈజీగా పడిపోతుంది, అస్సలు గట్టిగానే ఉండదు అనమాట. చూస్తున్నారు కదా. సో మ్యాక్సిమం ఇలాంటివి అందరి దగ్గర ఉండే ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా డిజైన్ చూస్తున్నాం కదా, సో అప్పుడు ఏంటంటే ఇలా గన్ లాగా ఉండేది తీసుకుంటే ఏమవుతుందంటే చెయ్యి జారిపోతుంది. ఇంకోటి ప్రెస్ చేయడం కూడా చాలా కష్టము. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇలాంటిది తీసుకోండి, అప్పుడు మీకు జంతికలు కానీ సేవ్ కానీ చూడండి ఎంత బాగా ఈజీగా పడిపోయిందో, బాగుంటుంది అనమాట. దీని ప్రైస్ అయితే 230 రూపీసో 250 రూపీసో మీషోలో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎందులో అయినా ఉంటుంది. మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి వచ్చేస్తుంది. కానీ ఇది చాలా బాగుంది. దీనికైతే ప్లేట్స్ 6 ప్లేట్స్ వరకు ఇచ్చారు. అంటే స్టార్ ఉండేది, ఆ తర్వాత సేవ్కి ఒకటి, జంతికలకి ఒకటి, కొంచెం పెద్ద హోల్స్ ఉన్నవి, ఇట్లాగా ఒక 6 7 అట్లా ఇచ్చారనమాట. సో లింక్ అయితే లేదు, ఎందుకంటే లాస్ట్ టైం కూడా అడిగారు, అందుకే అంత ఇదిగా చెప్తున్నాను. లింక్ లేదండి.
కానీ మనకి ఎందులో అయినా దొరికేస్తుంది, మీషోలో కానీ అమెజాన్ ఫ్లిప్కార్ట్లో. సో ఇలాగా జంతికలు అయితే మంటని ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేదు అనుకుంటే చేయి కాలిపోతుంది. నాకు అవన్నీ వేయడానికి హాఫ్ కేజీ పిండికి 20 మినిట్సే పట్టిందండి. సేవ్ కదా, త్వరగా వేగిపోద్ది. ఆ తర్వాత ఇది బూందీ కోసం అనమాట. ఇది ఒక పావు కేజీ పిండి. పావు కేజీ పిండిలో ఉప్పు, అలాగే ఒక చిటికెడు వంట సోడా, మనం దోశలు ఇడ్లీలో వేసుకుంటాం కదా వంట సోడా, సో అదొక చిటికెడే, ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేస్తే బూందీ అంతా కూడా రౌండ్గా రాకుండా హోల్స్ పడిపోతాయి అన్నమాట. కాబట్టి ఒక పావు కేజీకి ఒక చిటికెడు వంట సోడా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. నేను ఇక్కడ సపరేట్ చేసుకుంటున్నాను కొంచెం, ఎందుకంటే కొంచెం కలర్ ఏదైనా యాడ్ చేస్తాము, మిక్చర్ కొంచెం బాగుంటుంది కదా అని. మీకు కావాలి అంటే కలర్ వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇదేమి టేస్ట్ ఏమి దీనివల్ల ఏం డిఫరెన్స్ ఏం రాదు. కాకపోతే చూడడానికి మిక్చర్ బాగుంటుంది కదా, కొంచెం రెడ్ కలరు కొంచెం గ్రీన్ కలరు కలిపితే, అందుకని ఇలా కొంచెం గ్రీన్ కలర్ అయితే కలిపాను. ఇంకొంచెం దాంట్లో రెడ్ కలర్ కలుపుతాను అనమాట. సో ఇలా మొత్తం పిండి అంతా కూడా ఇలా ఉండాలండి, కొంచెం జారుగా ఉండాలి, ఆ హోల్స్లోకి దిగాలి కదా బూందీ, అందుకని చెప్పి ఇలాగా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఏం పర్వాలేదు, ట్రై చేయండి, కొంచెం పిండితో ట్రై చేయండి, మళ్ళీ తర్వాత మీకే వచ్చేస్తుంది. ఎందుకంటే పిండి వంటలు ఇలాంటివి ఏదైనా చేయాలి అంటే చాలామంది భయపడుతూ ఉంటారు ఫస్ట్ టైం చేసేవాళ్ళు, ఎందుకులే ఎలా వస్తుందో అని చెప్పి. అలా కాకుండా ఒక పావు కేజీ పిండి లేకపోతే ఒక 150 గ్రామ్స్ పిండి ఇట్లా కొంచెం కొంచెం ట్రై చేస్తూ ఉన్నారనుకోండి, ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఎక్కువ క్వాంటిటీలో చేయొచ్చు. నేను కూడా అలాగే నేర్చుకున్నాను కొంచెం కొంచెం చేస్తూ. సో ఇదిగోండి ఇలా బూందీ అయితే వేసేసుకున్నా. అయితే బూందీ ఏంటంటే మనం పైన నుంచి కనుక వేస్తే తోకల్లాగా పడతాయి, కొంచెం దగ్గర నుంచి కనుక వేస్తే గుండ్రంగా బాగా వస్తాయి అన్నమాట. సో ఇదిగోండి బూందీ అయితే ఇలాగా బాగా క్రిస్పీగా ఒక మనకి 2 మినిట్స్ వేగితే చాలు. హై ఫ్లేమ్లో వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి, మంట మాత్రం తగ్గించేసేయాలి. నూనె ఎప్పుడైనా సరే అండి డీప్ ఫ్రై ఐటెంకి నూనె బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బూందీ కానీ సేవ్ కానీ జంతికలు కానీ పప్పు చెక్కలు కానీ ఇట్లా ఏవైనా సరే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి మొత్తం అంతా ఇలా ఏదైనా ఒక హోల్స్ లాగా ఉన్న దాంట్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి ఆయిల్ అంతా కూడా బాగా వెళ్ళిపోతుంది. నేను రెడ్ కలర్ ఒకటి అలాగే గ్రీన్ కలర్ ఒకటి చేశాను. ఫస్ట్ అయితే సేవే చేద్దాం అనుకున్నాను, బూందీ చేయాలని అసలు అనుకోలేదు. తర్వాత అనిపించింది సరేలే బూందీ కూడా కలిపితే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా అప్పటికప్పటికి కొంచెం పిండి ఉంటే దాంతో ఇంకా బూందీ లాగా వేసా. నాకైతే ఒక 30 to 40 minutes పట్టింది అంతే. అదే మనం ఇంత మిక్చర్ బయట కొనాలంటే బోల్డ్ అంత డబ్బులు అవుతాయి కదా. సో అదే ఇంట్లో అనుకోండి ఎంచక్క, అంటే ఇలాంటివన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీలో ఇంట్లో చేసి పెట్టుకుంటేనే పిల్లలు నచ్చినంత తినొచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా తింటారు. అంటే మా వారు కానీ మామయ్య కూడా ఇవి మిక్చర్ తింటారనమాట పిల్లలతో పాటు. సో అందుకే ఇంకా అది గుర్తొచ్చి ఇంకా అప్పటికప్పటికే ఇంకా బూందీ కూడా చేశాను. అలాగే పల్లీలు, పుట్నాలు అవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసి అవి కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి ఫైనల్గా ఇలా అయిపోయిందనమాట మొత్తం మన మిక్చరు. అయితే ఒకసారి దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని దీంట్లోకి ఒక మసాలా పౌడర్ అయితే చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇది స్వీట్ ఇష్టం లేని వాళ్ళు తీసేయచ్చు. కారము, చాట్ మసాలా, ఉప్పు, ఒక 2 స్పూన్స్ పంచదార అండి, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ చాట్ మసాలా, అంటే పుల్ల పుల్లగా ఉంటుంది కదా చాట్ మసాలా అదనమాట. ఆ తర్వాత ఉప్పు 4, ఇవన్నిటిని మిక్సీ చేసేసి ఇలాగా మనకి ఎంత కావాలో అంత చూసి వేసుకోవడమే. పంచదార ఇష్టం లేని వాళ్ళు పంచదార స్కిప్ చేయొచ్చు, చాట్ మసాలా లేదు అనుకున్న వాళ్ళు చాట్ మసాలా కూడా స్కిప్ చేయొచ్చు. కాకపోతే కొంచెం పుల్లగా, తీయగా, కారంగా, ఉప్పుగా ఉంటే పైన సీజనింగ్ చాలా బాగుంటుంది మిక్చరు. సేమ్ మనం బయట స్వీట్ షాప్స్లో, మిక్చర్ షాప్స్లో తెచ్చుకున్నట్లే ఉంటుంది అనమాట. సో నాకైతే ఈ డబ్బా నిండుగా వచ్చింది, ఇంకా కాస్త మిగిలింది, అదైతే పిల్లలకి పెట్టి ఇచ్చేసాను అనమాట. సో ఇలాంటివి కనుక ఉంటే బాగుంటుంది కదా, సో అందుకని ఇంకా అదైతే చేసి పెట్టాను. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే మాత్రం ఇవాళ నేను తోటకూర పప్పు అలాగే బెండకాయ వేపుడు అయితే చేస్తూ ఉన్నా. ఇది అయిపోయిన తర్వాత డీమార్ట్కి అయితే వెళ్ళాలి. శ్రావణి నేను మంచి ఎండలో బయలుదేరాం డీమార్ట్కి. అంటే ఇంకా మధ్యాహ్నం పూటే కదా పిల్లలు పడుకుంటారు, ఇంకా ఆ టైంలోనే కదా వాళ్ళకి అన్నం పెట్టేసి వెళ్ళగలం. అందుకని చెప్పి ఇంకా త్వరగా వంట అయితే చేసేస్తా ఉన్నా. ఇంకా అన్నీ అలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒకేసారి ఇలాగండి, మీరు చాలాసార్లు చాలామంది కామెంట్స్లో పెట్టారు, మీరు ఇలా ఒకేసారి ఇలా ఒక 2-3 వంట ఒకేసారి ఎలా చేయాలో చూపించడం వల్ల మేము కూడా టైం సేవ్ అవుతుంది, మాకు కూడా, మేము కూడా ఈజీగా చేసుకుంటున్నాం భారతి అని. సో అందుకే మళ్ళీ మీతో షేర్ చేస్తున్నాను. ఇట్లాగా 2 స్టవ్ల మీద, ఒక దాని మీద పప్పు, ఇంకో దాని మీద ఏమో కడాయి పెట్టేశాను. రెండిట్లో ఈక్వల్గా ఆయిల్ వేసుకున్నాను, 3 స్పూన్స్ 3 స్పూన్స్ పప్పుకిని అలాగే వేపుడికిని. అందులో కూడా ఆవాలు, అయితే పప్పులో మాత్రం మెంతులు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేశాను. వేపుడులో మాత్రం మెంతులు వేయకూడదు, వేపుడు చేదొచ్చేస్తుంది. పప్పులో మాత్రం మెంతులు వేస్తే బాగుంటుంది. సో పోపు మంచిగా వేగిపోయిన తర్వాత పప్పులో ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు, ఒక 6-7 పచ్చిమిర్చి వేసేసుకున్నాను. అలాగే ఇంక ఇక్కడ పోపు కూడా వేగిపోయింది కదా, సో పోపులో అయితే బెండకాయలు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అయితే వేసేసాను. రైస్ అయితే ఒకవైపు ఉడుకుతూ ఉంది. ఆ తర్వాత ఉప్పు పసుపు వేసేసి ఒకసారి మంచిగా కలిపేస్తే ఒకవైపు దొండకాయ వేపుడు వేగుతూ ఉంటుంది. ఈ లోపల కుక్కర్లో ఉల్లిపాయలు సిమ్లో పెట్టాను. ఉల్లిపాయలు అయితే ఇదిగోండి ఇలా వేగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూర. ఇక్కడ నేను యాక్చువల్గా మామిడికాయ వేద్దాం అనుకున్నానండి. తోటకూరతోటి మామిడికాయ చాలా బాగుంటుంది, సీజన్ కదా. ట్రై చేసే వాళ్ళు ఉంటే పచ్చి మామిడికాయ ఒకటి వేయండి, చాలా బాగుంటుంది పప్పులో. కాకపోతే మామిడికాయ ఎక్కువ పులుపు లేదు, పచ్చి మామిడికాయ ఉంది కానీ పులుపు లేదు, చప్పగా ఉంది. ఇంకా అందుకని చెప్పి గోంగూర ఉంటే గోంగూర ఒక కట్ట వేసాను. యాక్చువల్గా పచ్చడి చేద్దాం అనుకొని ఒక 3 కట్టలు తీసి పెట్టాను. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా గోంగూర అయితే వేసాను అనమాట. తోటకూర ఒక 5-6 కట్టలు, ఒక కట్ట గోంగూర అయితే వేసుకున్నాను. ఇంకా ఒక చిన్న కప్పు కందిపప్పు అయితే కడిగేసేసా. ఆకే ఎక్కువ ఉంటుంది. సో ఒక్కొక్కసారి ఆకు తక్కువ ఉన్నప్పుడు పప్పు ఎక్కువ వేస్తాను, ఆకు ఎక్కువగా ఉన్నప్పుడు పప్పు తక్కువ వేస్తాను అనమాట. చాలామంది తోటకూర పప్పులో కానీ పాలకూర పప్పు ఏ పప్పులో అయినా సరే టమాటా వేయరు, ఓన్లీ టమాటా పప్పు అయితేనే టమాటా వేస్తారు. కానీ నేను అలా కాదండి, ఎందులో ఏ పప్పు అయినా సరే టమాటా ఉల్లిపాయ మాత్రం కామన్ అనమాట. అంటే చాలామంది, అంటే నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు అక్కడ పప్పు చేస్తే టమాటా పప్పు అయితేనే టమాటా వేసేవాళ్ళు తప్ప ఇంకా తోటకూర పప్పు అయినా మామిడికాయ పప్పు అయినా ఇంకా ఏ పప్పు అయినా సరే అందులో టమాటా వేసేవాళ్ళు కాదు. కానీ వేస్తే బాగుంటుంది, టమాటా రుచి కమ్మగా ఉంటుంది అనమాట. సో ఇంకా అది పప్పు అయితే మూత పెట్టేశాను. అది ఒక 3 to 4 whistles వచ్చిన తర్వాత స్టవ్ కట్టేయడమే, అయిపోయినట్టే పప్పు. మనం పప్పు ఎనుపుకొని లాస్ట్లో సాల్ట్ వేసుకుంటే పప్పు అయిపోద్ది. ఈ లోపల బెండకాయ వేపుడు కూడా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కారం అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇది శనగపిండి అండి. ఒక 3 స్పూన్స్, ఇది హాఫ్ కేజీ బెండకాయలకి ఒక 3 స్పూన్స్, చిన్న స్పూన్స్ అనుకోండి, శనగపిండిని వేసేసి సిమ్లో పెట్టి మంచిగా వేయిస్తే బెండకాయకి అదంతా కూడా పట్టుకుంటుంది. ఆ శనగపిండి అంతా పట్టుకొని అన్నంలో కలుపుకొని తినేటప్పుడు వేపుడు అనేది కమ్మగా ఉంటుంది అనమాట. సో ఇది వరకు కూడా చూపించాను, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా అని మళ్ళీ చెప్తున్నాను. సో అంతే, అదైతే అయిపోయింది. కాకపోతే శనగపిండి పచ్చివాసన వస్తుంది కాబట్టి సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు కొంచెం మంచిగా వేయించుకోవాలన్నమాట వేపుడిని. ఆ తర్వాత పప్పు కూడా ఉడికిపోయింది. పప్పుని కొంచెం ఇలా మంచిగా ఎనిపేసి కొంచెం వాటర్ సాల్ట్ వేసేసి బాగా మరిగించేసాను. అంతే, ఇదిగోండి పప్పు. ఇది సింగిల్ పాట్ పప్పు అన్నమాట. టైం లేనప్పుడు ఇలా చేస్తూ ఉంటా, సపరేట్గా మళ్ళీ పోపు పెట్టడం ఇట్లా ఏం లేకుండా బాగుంటుందండి. ఇలా కూడా పప్పు చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు ఏంటంటే మాకు బెండకాయ వద్దు, పిల్లలు లక్కీ విష్ణు ఎలా అంటే ఏ వెజిటేబుల్ అయినా తింటారు, కాకపోతే నేనే పెట్టాలి. ఇప్పుడు నాకు పెట్టేంత టైం లేదురా బాబు అంటే, అయితే మాకు బెండకాయ వద్దు పప్పు ఒకటే చాలు అని చెప్పి ఆవకాయ ఉంది కదా, ఇంకా ఆవకాయ పెట్టుకొని ఇంకా పప్పు పెట్టుకొని తినేస్తున్నారనమాట. ఇంకా సమ్మర్లో పిల్లలతో వేయడం మాత్రం నిజంగా చాలా కష్టం అయిపోతూ ఉందండి. వాళ్ళకి అన్నం పెట్టేసి తర్వాత గౌతమ్ని, లక్కీని, విష్ణుని పడుకోబెట్టి మామయ్య ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా మామయ్యకి చెప్పేసి భూమిని తీసుకొని నేను, శ్రావణి, భూమి డీమార్ట్కి అయితే వెళ్తా ఉన్నాము. శ్రావణి ఎల్లుండి ఊరు వెళ్ళిపోతుంది. సో శ్రావణికి కావాల్సినవి అక్కడ తెనాలిలో డీమార్ట్ ఉండదు, సరేలే పిల్లలకి కావాల్సినవి స్నాక్స్ అట్లాంటివి ఏమైనా కొనిద్దాంలే అని చెప్పేసి తీసుకెళ్తా ఉన్నాను. ఇంకా లక్కీ విష్ణు కూడా వెళ్తున్నారనమాట శ్రావణితో పాటు.
సరే అని చెప్పి ఇంక మనకి డీమార్ట్‌లో అయితే కొంచెం ఆఫర్స్ అవి ఉంటాయి కదా! స్నాక్స్ కావచ్చు, సో అట్లాంటివి. సరే అని చెప్పి ఇంక అలా తీసుకెళ్తా ఉన్నాను. ఇప్పుడు ఎందుకులే ఉన్నా అనింది కానీ పద అని చెప్పి నేనే అలా తీసుకెళ్తా ఉన్నాను అనమాట. సో ఇదిగోండి, డీమార్ట్‌కి వెళ్తే అదొక ఆనందం. శ్రావణి ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే డీమార్ట్ అంటే చాలు ఏదో శ్రావణికి తెలియని ఒక ఆనందం వస్తుంది అనమాట శ్రావణి ఫేస్లో. ఇప్పుడేమో తెనాలిలో లేదనమాట డీమార్ట్, ఇంకా తెనాలిలో పెట్టలేదు. తెనాలిలో కూడా డీమార్ట్ పెడితే శ్రావణి ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉందంటే శ్రావణియే. దానికి ఎందుకో డీమార్ట్ అంటే అంత ఇష్టము. అంటే సరుకులు ప్లస్ మనకు కావాల్సినవన్నీ కూడా, ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ అక్కడ కొంచెం తక్కువ ప్రైస్కి ఉంటాయి కదా. సో అదొక ఆనందం. నాకు కూడా డీమార్ట్కి వెళ్తే ఒక తెలియని ఆనందం వస్తుందండి. తర్వాత బిల్లు చూసాక బాధ వస్తుంది, అది తర్వాత సంగతి. కానీ డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేస్తే అదొక ఆనందం. ఇంకా కావాల్సినవి బిస్కెట్స్ అవన్నీ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఈ జున్ను పౌడరు, గులాబ్ జామ్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా శ్రావణికి ఆ ప్యాకెట్స్ ఇచ్చేసాను, అంటే తనని ఇంటికి వెళ్ళాక చేయమని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు నాకు మా వారికి ఇద్దరికి కూడా ఎలా ఉందంటే ఫుల్ కఫం అనమాట. సో అందుకే అసలు స్వీట్స్ ఏం చెయ్యట్లేదు. ఇంకా పిల్లలకు కూడా అలాగే ఉంది, కానీ వాళ్ళు ఇంక స్వీట్సే తింటారు. గౌతమ్ భూమి ఏంటంటే అస్సలు కారం పెద్దగా తినరు. ఇందాక చేశాను కదా మిక్చరు, సో అలాంటి మిక్చర్లు, ఆ చిన్న కారం లేని జంతికలు అంతేగా తప్ప ఇంకా స్నాక్స్ అలాంటివి పెద్దగా తినరు అనమాట. ఇవే స్నాక్స్ వాళ్ళు తినేవి. గులాబ్ జాములు, హల్వా వాళ్ళు తినేవన్నీ స్వీట్స్. గౌతమ్ భూమియే కాదు, శ్రావణి అన్నయ్య కూడా ఎక్కువ స్వీట్స్ తింటారు. సరే అని చెప్పి ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్స్ అవన్నీ ఉంటే ఇంకా నేను చేయలేనులే శ్రావణి, నువ్వు ఇంటికి వెళ్ళాక అక్కడ నువ్వు చేసి పెట్టలే అని చెప్పి ఇంకా అవన్నీ తీసుకున్నా. ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ అంటే తెలుసు కదా, ఇంక ఈ బౌల్స్, కప్పులు, స్పూన్లు, స్టీల్ సామాన్లు అన్నీ ఉంటాయి. ఆ ప్రతి ఆడవాళ్ళకి ఇష్టమైన సెక్షన్ అనమాట నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ఫ్లోర్ అయితే. అయితే ఇంక రాగానే కప్పులు కనిపించాయి. యాక్చువల్గా ఇవి ప్లాస్టిక్ కప్సే, కాకపోతే ఏదైనా అంటే కర్రీస్ అలాంటివి సర్వింగ్కి బాగుంటాయి కదా తమ్నేల్లో ఫొటోస్ తీసుకోవడానికి, అందుకని చెప్పేసి అది బాగుందని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. యాక్చువల్గా ఎందుకులే అనిపిస్తుంది, కానీ సరే ఒకటే కదా అని చెప్పి మళ్ళీ అలా తీసుకున్నాను. ప్లాస్టిక్ మ్యాక్సిమం అవాయిడ్ చేస్తున్నా, అసలు ఇంట్లో ఉండట్లేదు. కాకపోతే బౌల్స్ ఏంటంటే అదే ఏమైనా అంటే ఇట్లా పాప్కార్న్ కానీ లేకపోతే ఏదైనా వేసుకొని కర్రీస్ ఇలాంటివి ఫొటోస్ తీయడానికి ఉండట్లేదు. తమ్నేల్లో కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా, యూట్యూబ్ కష్టాలు అంటాం కదా, అదే అనమాట. ఆ తర్వాత అదైతే 55 రూపీస్ ఉంది ఒక బౌలు. ఇదైతే చాలా బాగుందండి అసలు. ఇది అయితే ఇది నాకు సెరామిక్ లాగా అనిపించలేదు, అదేంటంటే ప్లాస్టిక్ లాగానే ఉంది. 170 అదే 169 ఎంతో ఉంది ఆ బౌలు.
ఆ రేట్కి మనకి సెరామిక్ వచ్చేస్తుంది కదా ఇంక 200 అలా పెడితే. సో అందుకని చెప్పేసి ఇంకా ఎల్లో కలర్ బౌల్ నచ్చినా కూడా తీసుకోలేదు. ఈ కప్స్ ఏంటంటే శ్రావణి చూస్తుంది. ఇవి కూడా అండి జస్ట్ సర్వింగ్కి, అంటే కొంచెం ఏదైనా ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు సర్వింగ్కి అట్లా బాగుంటాయి, కానీ రెగ్యులర్ యూస్కి అయితే ప్లాస్టిక్ కదా ఎందుకు. కాకపోతే జస్ట్ మీతో షేర్ చేస్తున్నాను. 59 రూపీస్ అంట, బాగానే ఉన్నాయి. డైనింగ్ టేబుల్ మీద ఎప్పుడైనా ఈ కొబ్బరి చట్నీలు అంటే కొంచెం వేడి వేడివి కాకుండా చల్లగా ఉన్నటివి అందులో వేసి పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే తీసుకోవడానికి ఏమో ఒక 2 తీసుకున్నానండి. కానీ తర్వాత ఏం చేశానంటే తర్వాత వైట్ కలర్ది తీసుకొని అవి పెట్టేశాను అనమాట.
Immediately. Morning shift transformer third floor వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. Thank you.
ఈ కలర్స్ ఉన్నాయి శ్రావణి.
వద్దు, నేను మొన్న ఫస్ట్ వాడేసిన తర్వాత మీరు తెప్పించుకుంటానండి. మీరు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీకు కలర్ చేస్తాను.
అబ్బా, అప్పుడు మళ్ళీ ఎక్కడ
ఎందుకు ఫస్ట్ వాడకుండా అన్నీ ఎందుకు తీసుకోవడం అని.
కలర్స్ ఉన్నాయి.
ఏ భూమి భూమి పగిలిపోతుంది. అదే చూడండి, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? Light weight.
Light weight. ఇది పింగాణి కాదు, ఆ టైప్.
ఇదిగోండి వదినా, మన can and cups వదినా, ఇదిగోండి 449. భూమి టచ్ చేయద్దు. ఇలాంటివి ఉంటే ఒక కప్ తీసుకుంది నా can లాంటి కప్పు. భూమి
ఉంటాయి ఉంటాయి శ్రావణి, ఉంటాయి. ఇగో
కానీ చిన్న అది దొరికింది వదినే, దొరికింది దొరికింది, కానీ డిజైన్ ఏం లేదు.
ఇదిగో ఆ డిజైన్ ఏమి ఉండదు.
69 రూపీస్ ఉంది, బాగుంది. ఉండరు ఒకటి ఉన్నది ఉందా మరి ఎక్కువ కదా నా ప్రైస్
అది 69 మరి అంతే, ఆ డిజైన్కి అంతే.
దీని మీద ఏమీ లేదు కదా, ఆర్ట్ ఏదైనా ఉంటే పోనేమో, ఆర్ట్ ఏం లేదు.
ఇంకలాగా కప్స్ అయితే చూస్తూ ఉన్నాము. ఇదిగోండి, ఇదైతే 200 ఉందండి. కప్పు మాత్రం భలే ఉంది. దీని ప్రైస్ 200, అదే 180 200 అలా ఉందన్నమాట. దీంట్లో డిజైన్స్ కూడా ఉన్నాయి. కానీ దీనికంటే ముందు నేను 100 రూపీస్కి వైట్ కలర్ కప్ ఒకటి పట్టుకున్నాను కదా, ఆ కప్పు చాలా బాగా నచ్చాయండి నాకు. మొత్తం ఒక 6 కప్స్ తీసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే పాలు కలుపుకొని తాగొచ్చు, ఇలా పట్టుకున్నప్పుడు పిల్లలకి పాలు ఇవ్వడానికి కానీ కాఫీకి కూడా బాగుందన్నమాట. వైట్ కలర్ కప్పు నాకు బాగా నచ్చింది. అక్కడ 100 రూపాయలు ఉంది ఒక్కొక్క కప్ అది. కాకపోతే ఇంక ఇప్పుడు కాదులే తర్వాత తీసుకుందాము, ఒక 6 తీసుకుందాము అని చెప్పేసి ఇంక పెట్టేశా. నాకు ఏమైనా నచ్చాయి అంటే ఒక సెట్ అలా ఉండాలి, 6 ఉంటే బాగుంటాయి కదా అనుకుంటాను. అక్కడ 6 అయితే లేవు, 3 ఉన్నాయి ఆ డిజైను. సర్లే ఒకటేసారి తీసుకుందాంలే అని చెప్పి ఇంకా అవి పెట్టేసా. అవి జస్ట్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు చూపించేటివి చూపిస్తున్నాను అంతే. ఎందుకంటే అది ఒక్కొక్క కప్పులో ఒక హాఫ్ లీటర్ కాఫీ పట్టేలా ఉంది, అంత కప్స్ మనకెందుకు వేస్ట్ కదా. సో అవి అయితే పెట్టేశాను. కానీ బాగుందన్నమాట చూడ్డానికి, అంటే కొంచెం రిచ్గా ఉంది ఆ కప్పు.
పెట్టేశాను. ఆ తర్వాత ప్లేట్స్ చూస్తున్నానండి. ఏదైనా ప్లేటింగ్కి ప్లేట్స్ ఏం రెగ్యులర్ ప్లేట్స్ లాగే ఉన్నాయి. అంటే కొంచెం మంచిగా డిఫరెంట్గా ప్లేట్స్ అయితే ఏం లేవు. ప్లేట్స్ ఏమైనా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లేట్స్ ఒక 4-5 తీసుకుంటే అంటే ఎప్పుడైనా సర్వ్ చేసేటప్పుడు బాగుంటుంది కదా థంబ్నెయిల్స్కి అని చెప్పి. కాకపోతే ప్లేట్స్ కూడా అంతగా ఏం లేవు. తర్వాత శ్రావణి అయితే ఇది ఒకటి తీసుకుంది, అంటే ఆయిల్ వేసుకోవడానికి. ఇది హాఫ్ లీటరే, ఇది 159 రూపీస్ ఉంది. అదేంటి ఒకటేమో 159 ఉంది, సేమ్ ఇంకొకటి 169 ఉంది. 10 రూపీస్ ఎందుకు డిఫరెన్స్ పెట్టారో నాకైతే తెలియదు. కానీ నేనైతే స్టీల్ తీసుకో శ్రావణి బాగుంటుంది కదా అంటే నాకు ఇదే నచ్చింది వదిన అనింది. సరే తీసుకోలే అని చెప్పాను. అంటే ఇంకా దాని ఇష్టం కదా, సరే అని తనకి ఇదే నచ్చింది అని చెప్పింది. స్టీల్లో కూడా ఉన్నాయి, ఇంకా సరే అని చెప్పి అది తీసుకుంది. బౌల్స్ చూస్తూ ఉంది. నాకైతే ఇది బాగా నచ్చిందండి. 350 రూపీస్, ట్రిపుల్ లేయర్, చాలా బరువు ఉంది. కాకపోతే తీసుకోలేదు, ఎందుకులే ఉన్నట్టు వాడదాంలే అని చెప్పి ఇంకా ఇత్తడిది తీసుకున్నాను. కాఫీ టీ పెట్టుకోవడానికి చిన్న బౌల్ 350 పెట్టి. ఇత్తడిది ఉంది కదా అందులో చేద్దాంలే, పాలు కాచుకుందాంలే అందులో అని చెప్పి ఇంక ఇది కొనలా, పెట్టేసా అనమాట. ఇంకెందుకు అనవసరంగా కొనడం అని. ఇంకా శ్రావణి ఏమో అవి చూస్తుంది కడాయిలు. అయితే వద్దులే ఉన్నా ఎందుకు ఉన్నటివే వాడదాంలే అని చెప్పి ఇంకా ఆ కడాయిలు అవి కూడా ఏం చూడలేదు. పిల్లలకి ఇంక మళ్ళీ లంచ్ బాక్సులు అవి ఉంటాయి కదా, సో వాళ్ళకి ఇప్పుడు కలుపుకొని తినేలాగా ఉండేలాగా ఈ బాక్సెస్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు వరకు వాళ్ళకి ఎలా పెట్టేసానంటే కలిపి పెట్టేసేదాన్ని, కర్రీ, రసం అన్నము, కూర అన్నము. అలా కాకుండా వాళ్ళే కలుపుకొని తింటే మధ్యాహ్నానికి బాగుంటుంది కదండి. మనం కలిపి పెట్టేసామనుకోండి చప్పబడిపోతుంది కదా. సో అందుకే ఇంకెలాగో పిల్లలు ఎదుగుతున్నారు కదా, ఇలాంటి బాక్సెస్ తీసుకుందాము అని చెప్పి చూస్తున్నాను. కానీ ఇవి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, 120 రూపీస్ అలా ఉంది బాక్స్. నాకేం నచ్చలా, అంటే ఎక్కువ రోజులు రావాలి కదా. సో లైట్ వెయిట్లో ఉన్నవి తీసుకుంటే ఏంటంటే పగిలిపోతాయి. అదే మనం ఫస్ట్ టైం కొనేటప్పుడే కనుక కొంచెం బరువు ఉన్న బాక్సులు తీసుకున్నాము అంటే పగలకుండా ఉంటాయి. కానీ ఇవి బాగున్నాయండి, ఫినిషింగ్ అంతా బాగుంది. 130 రూపీస్ ఈ బాక్సు, కాకపోతే లైట్ వెయిట్ ఉంది. మధ్యలో మళ్ళీ పగిలిపోయినా సొట్టలు పడిపోయినా వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి ఇంక నేను అవి అయితే కొనలేదు. ఎప్పుడైనా వాడుకోవడానికి అయితే మాత్రం అవి బాగానే ఉన్నాయి. నేనేంటంటే ఇది జగదాంబ దగ్గర హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, స్టీల్ షాప్స్, అక్కడ తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా పెట్టేసా. ఆ తర్వాత పోపుల డబ్బా కూడా బాగుంది, జస్ట్ మీతో షేర్ చేస్తున్నాను, ఇప్పుడు ఏం కొనలేదు. కానీ ఆయిల్ వేసుకోవడానికి కూడా ఇది బాగుంది కదా వదిన అని చెప్పేసి ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నాం అనమాట. ఈ మగ్గు తీసుకుందామా లేకపోతే ఆయిల్ అది ఉంది కదా ఆయిల్ బాటిల్ అది తీసుకుందామా అని చెప్పేసి శ్రావణి కన్ఫ్యూజన్లో ఉంది. యాక్చువల్గా ఇది కూడా బాగుంది, మెయింటెనెన్స్ ఫ్రీ, ఇది కొంచెం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఆ సన్నగా ఉన్న బాటిల్స్ ఏంటంటే క్లీన్ చేయడం కష్టం అండి. నా దగ్గర ఇది వరకు ఉండేవి, అందుకే నేను తీసుకోలే, వద్దు శ్రావణి అని చెప్తే ఇంకా శ్రావణి ఏమో అదే నచ్చింది, ఇంకా అదే తీసుకుందనమాట.
ఇంకా ఇవి చూడొదినా అని అనింది, కానీ ఇవి చీప్ ప్లాస్టిక్. లక్కీ విష్ణుకి ఇలాంటివి అడుగుతున్నారు, అంటే స్క్వేర్గా ఉండేవి కావాలమ్మా మాకు అని చెప్పి. కానీ నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే అస్సలు ఇలాంటివి కొనకండి. బాక్సులు అంటే స్టీల్ బాక్సులే ప్రిఫర్ చేయండి. డిజైన్ బాగుంది కదా అని చెప్పి టెప్పర్ వేర్ కానీ లేకపోతే ఇంకా వేరే వేరే వస్తున్నాయి కదా, చాలా చాలా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఉన్న బాక్సెస్ వస్తున్నాయి లంచ్ బాక్సులు. అస్సలు అలాంటివి మీరు తీసుకోకండి. మనకి 10 సంవత్సరాలు అయినా సరే ఎప్పుడు ఎక్కువ రోజులు వచ్చేవి స్టీల్ బాక్సులే. సో స్టీల్ బాక్సులే ప్రిఫర్ చేయండి. నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే అదే అన్నమాట. ఇంకా భూమి బ్యాగ్ అడిగింది, సరే అని చెప్పి ఇంకా గౌతమ్కి భూమికి బ్యాగ్స్ కూడా తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసామన్నమాట. రాగానే ఇంకా తెలుసు కదా, అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని చెప్పి ఇంకా గౌతము అంటే వాడి బాధ ఏంటంటే వాడిని తీసుకెళ్ళలేదు అని చెప్పేసి తర్వాత నీ కోసం బ్యాగ్ కొన్నాను నాన్న అనగానే ఇంకా కామ్గా అయిపోయాడు వాడు. ఆ తర్వాత ఇంకా ఈ చీజ్ అంతా ఇలా మెల్ట్ అయిపోయిందండి, ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంత జంక్ ఎందుకు భారతి అని మాత్రం అనకండి, ఎందుకంటే ఏదైనా స్వీట్ చేసి పంపిద్దాము అనుకుంటే అస్సలు ఓపిక లేదండి. స్వీట్ విషయంలో అంటే పిల్లలు ఇవే తింటారు కదా, ఇంక మనం ఇప్పుడు ఏదైనా చేసినా కూడా వాటికంటే కూడా ఇవే ఎక్కువ ఇష్టపడతారు కదా అని చెప్పి ఇంక జంక్ అయినా సరే ఇంకా నాకు తప్పలేదన్నమాట, తీసుకోవాల్సి వచ్చింది. సో అవన్నీ ముందు బ్యాగ్లో పెట్టేసి రాని వాళ్ళకి చూపించకుండా అని చెప్పి వాళ్ళని లోపలికి పంపించేసి ఇంక ఇవన్నీ కూడా బ్యాగ్లో సర్దాలి, ఇంక ఊరు వెళ్తుంది కదా అని చెప్పేసి ఇంకా అవి కొనాల్సి వచ్చింది, ఇంక నాకు వేరే ఆప్షన్ లేక. సో ఆ తర్వాత అదనమాట, ఇంక అవన్నీ కూడా లోపల పెట్టేసి పిల్లలకి బ్యాగులు ఇచ్చేస్తే ఇంక వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాం. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.